అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఈరోజు గోంగూర ఎండు చేపల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ గోంగూర తినటం వల్ల యూజెస్ కూడా నేను మీకు చెప్తాను. Let's go to video. ముందుగా ఎండు చేపలను అయితే క్లీన్ చేసేసుకుని ఉంచుకోవాలి. దాన్ని ఒక ప్యాన్లో వేసి ఇలా దోరగా ఫ్రై చేయాలండి. అలా ఫ్రై చేయడం వల్ల దీనిలోని పచ్చివాసన అంతా పోతుంది. చేప చాలా నీట్గా అండ్ టేస్ట్గా వస్తుంది అన్నమాట కర్రీ చేసినప్పుడు. ఇవి వేయించుకునే లోపు వీటి గురించి యూజెస్ మనం చెప్పుకుందాం. ఎండు చేపల్లో omega fatty three acids, proteins ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల ఇవన్నీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఎండు చేపల్లో ఉండే విటమిన్ డి రోగనిరోధక శక్తిని పెంచుతుందండి. ఎండు చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మెదడు పనితీరును మెరుగుపరచడానికి, గుండె ఆరోగ్యంగా ఉంచడానికి, శరీరంలో వాపును తగ్గించడానికి కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఎండు చేపల్లో అధికంగా కాల్షియం, ఫాస్ఫరస్ ఇవి అధికంగా ఉండటం వలన ఎముకల బలానికి ఎక్కువగా తోడ్పడతాయి. ఎండు చేపల్లో ఉండే విటమిన్ బి మెదడు పనితీరుకు ఎక్కువగా పనిచేస్తుంది. నెక్స్ట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ఎండు చేపల్ని చాలా నీట్గా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత సరిపడిన ఆయిల్ వేసి మంచిగా ఇందులో మగ్గనియాలండి. అల్లం కూడా ఎక్కువ వేసుకొని మగ్గనిచ్చుకోవాలి, ఆ స్మెల్ అనేది అంతా పోవడం కోసం. ఇలా మంచిగా బ్రౌనిష్ కలర్లోకి వచ్చిందాక మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా మనం ఇందులో యాడ్ చేయాలి. గోంగూర అయితే జస్ట్ ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది కాబట్టి మనమైతే ఆ ఎండు చేపలని బాగా వేగనీయాలండి. నెక్స్ట్ గోంగూరలో కూడా ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉంటాయి. గోంగూరలో ఐరన్, పొటాషియం, మెగ్నీషియం ఇలా ఎన్నో పోషకాలు గోంగూరలో ఉంటాయండి. గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మన ఆరోగ్యాన్ని చాలా కాపాడుతుంది గోంగూర కూడా. రోగనిరోధక శక్తిని కూడా బాగా పెంచుతుందండి. అండ్ మధుమేహం ఉన్నవారు రక్తపోటు రక్తపోటు కూడా అదుపులో ఉంచుతుంది ఇది. గోంగూర ఇలా మగ్గాలండి. ఇలా మగ్గిన తర్వాత గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి మనం కొంచెం స్పైసీనెస్ ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి కలపాలి. ఇలా అంతా కలిసేలాగా మనం మిక్స్ చేసుకుందాం. ఎండు చేపలు చాలామంది తినటానికి ఇష్టపడరు, కానీ ఇందులో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ విధంగా అయితే మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. Thanks for watching. First time చూసేవాళ్ళు please subscribe my channel. Thank you.